Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను మన ఛానల్కు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
ఓం గం గణపతయే నమః. మీ యొక్క పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తయిన తర్వాత మీకు తోచినటువంటి రోజులు విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, వినాయకుడిని సహజంగా నిమజ్జనానికి పంపించాలి కదా. నిమజ్జనానికి పంపించే దానికి ముందు వినాయకుడికి పూజించినటువంటి పత్రి, పూలు, పాలవెల్లి మీద పెట్టినటువంటి అలంకరించినటువంటి ఆ పళ్ళు, మొక్కజొన్న కండ్లు ఇవన్నీ కూడా అందులోకి ఈ యొక్క నిమజ్జనానికి వేసేసేయాలి. అయితే దానికి ముందుగా ఏం చేస్తారంటే ఒక పేపర్లోకి కానీ లేదా ఒక పాలిథిన్ బ్యాగ్లోకి కానీ ముందుగా నిర్మాల్యం మొత్తం వేసేసుకోండి. దాని మీద గణపతిని పెట్టండి. తద్వారా గణపతి ముందుగా మెత్తగా ఆ యొక్క నిర్మాల్యం మీద అలా పడుకుని ఉంటాడు. ఈ యొక్క నిర్మాల్యాన్ని మీ స్వహస్తాలతో నిమజ్జనం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందండి. సహజంగా అందరూ కూడా మండపంలోకి తీసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు వినాయకుడికి పూజ చేసినటువంటి ద్రవ్యాలు, ఈ పాలవెల్లి కట్టినటువంటి పళ్ళు, మొక్కజొన్న కండ్లు ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు మీ స్వహస్తములతో నిమజ్జనం చెయ్యండి వినాయకుడితో పాటు. అలాగే వినాయకుడిని చాలామంది పైన ఇసిరేస్తూ ఉంటారు. అలా వేయకూడదమ్మా. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ రెండు చేతులతో పట్టుకుని నదిలో దగ్గరికి వెళ్ళి వదిలే ప్రయత్నం చేయండి. అవకాశం లేనటువంటి వాళ్ళు ప్రేమతో విఘ్నేశ్వరుని యొక్క నిర్మాల్యంతో సహా, అమ్మ దయచేసి నదుల్లో ఎటువంటి ప్లాస్టిక్ పాలిథిన్ బ్యాగ్స్ వేయకూడదు, ఇది దృష్టిలో పెట్టుకుని కేవలం నిర్మాల్యము వినాయకుడు మాత్రమే చక్కగా మీరు విడిచిపెట్టండి, ప్రేమతో విడిచిపెట్టండి, గణపతి అనుగ్రహం ఉంటుంది. అయితే వినాయకుడికి సంబంధించినటువంటి నిర్మాల్యం కానీ, పాలవెల్లికి కట్టినటువంటి పళ్ళు కానీ, మొక్కజొన్న కళ్ళు కానీ ఎందుకు మిమ్మల్ని నీటికి నిమజ్జనం చేయమని చెప్తున్నానంటే, వినాయకుడి యొక్క పండగ జరిగినప్పుడు అన్ని జీవరాశులకు కూడా భోజనం దొరకాలి. కాబట్టి మీరు వినాయకుడితో పాటు ఈ యొక్క మొక్కజొన్న కళ్ళని, పళ్ళని, అలాగే అందులో ఉన్నటువంటి బియ్యాన్ని నిమజ్జనం చేయడం ద్వారా ఏంటంటే ఆ నీటిలో నివసించేటువంటి చేపలకి ఇలాంటివి ఎన్నో జీవరాశులు తిరుగుతూ ఉంటాయి ఆ నీళ్ళల్లో, వాటన్నిటికీ కూడా ఆధారం దొరుకుతుంది. ఉదాహరణకి మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా, అవి కూడా వాడికి ఆహారమే. మొక్కజొన్న మనం ఏం చేస్తాం, పైన గింజలు తినేసి లోపల మొక్కజొన్న పొత్తు పక్కకు పారేస్తాం, అది వాడికి ఆహారంగా ఉపయోగపడుతుంది. ఆ బియ్యం వాడికి ఆహారంగా మారుతుంది, ఆకులు వాడికి ఆహారంగా మారుతుంది. కానీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ప్లాస్టిక్ అనేటటువంటిది ఎందుకు మిమ్మల్ని నీళ్ళ వేయద్దు అంటున్నామంటే పర్యావరణానికి చాలా ప్రమాదం. ఏవైతే నీటిని నమ్ముకుని అందులో జీవిస్తున్నటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఈ ప్లాస్టిక్ పెరగటం ద్వారా వాటి యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. కాబట్టి నిమజ్జనాలు చేసేటప్పుడు దయచేసి ప్లాస్టిక్ అనేటువంటి పూర్తిగా పక్కకు పడేసేసి కేవలం నిర్మాల్యము మరియు గణపతిని మాత్రమే మీరు నీటిలో నిమజ్జనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం గం గణపతయే నమః.